Four numbers, yes four number, just yes నాలుగు నెంబర్స్ తక్కువ మామ. ఎడిపోయారు అందరూ? రాత్రి కూడా అందరూ లైవ్ చేస్తారు మామ. లేడీస్ అందరు లేడీస్ కంఫర్ట్ కమ్ అటు కమాండ్ అయిపోయి అటు వెళ్ళిపోయారు అందరూ. నేను చూసిన మామ ఫోర్ డేస్ అట్లా కంటిన్యూ చేస్తే మొత్తం అందరు లైవ్లే ఉన్నారు. నైట్ రాత్రి రెండింటి వరకు చేస్తూనే ఉన్నారు నైట్. ఒక్కొక్కరికి ఏం లైక్లు, ఫాలోయింగ్, లేడీస్ ఫాలోయింగ్. మనకి ఎవరు చూస్తారు మామ, మీరు తప్ప. ఇంకా ఏంటిది సిక్స్ హండ్రెడ్ లైక్స్ ఎవరిస్తారు? కొనుక్కుందామా? ఎవరిస్తారా సిక్స్ హండ్రెడ్? ఇక్కడ ఏడు మందే లేరు, ఇక్కడ ఎనిమిది మంది కూడా లేరు ఇక్కడ. నువ్వు సిక్స్ హండ్రెడ్ వరకు పోయినావు. నైట్ అంతా కూకున్నారా మన ఇద్దరం ఇట్లనే? ఆహా, లేడీస్ సిక్స్ హండ్రెడా? సిక్స్ హండ్రెడ్ కాదురా బాబు, one K two K three K four K ఉన్నారు. అయిపోయింది మామ, టార్గెట్ క్లోజ్ అయిపోయింది. హెయిర్ స్టైల్ ఖరాబ్ చేసిన అనవసరంగా. మీ లవ్ కూడా ఉన్నారు. ఎవరున్నారు? ఎవరున్నారు మామ? మామ నువ్వు నైట్ అయితే పెట్టు మామ, మూడు ఫోన్లలో పెట్టి పండుకో నైటు, డైలీ మర్చిపోకుండా. ఇప్పటి నుంచి డే బై డే కాదు, డైలీ తీస్తా ఇప్పటి నుంచి. అవసరం ఉంటే ఒకటి రెండు, one hour one hour two hours data waste చేయకు. ఒక సిక్స్ మంత్ మన టార్గెట్ దగ్గర పడ్డది, సిక్స్ మంత్ వరకు క్లోజ్ చేయాలి.
గంట అయిపోయింది. ఓకే, కలుద్దామా, వెళ్దాం. టైం వేస్ట్ చేయొద్దు ఎవరికి కూడా. అందరూ good night. Okay, two phone అయితే టూ ఫోన్. ఓకే, నేనైతే మీ నాయనమ్మ, మీ అమ్మ, మీ తాతయ్యది టూ ఫోన్లో రెండు ఈమెయిల్లు తీయచ్చురా మామ. నువ్వు నాకు ఫోన్ చేయరు మామ. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఫోన్ చేయి నాకు, లైవ్ అయిపోయిన తర్వాత నీకు ఒక విషయం చెప్తాను నేను. ఈమెయిల్ ఎన్నైనా ఓపెన్ చేసుకోవచ్చు మామ నీ ఫోన్లో. రెండు మూడు ఈమెయిల్స్ ఓపెన్ చేసుకోవచ్చు. ఓపెన్ చేసి ఇలా అయిపోయిన తర్వాత అలా అలా ఓపెన్ అయిపోయింది అట్లా చేసుకోవచ్చు మామ. ఓకే మామ, కలుద్దాం. టైం గంట అయిపోయింది. నాకు ఇంకెక్కువ మంది రారు మన ముఖాలకి. మాడిపోయిన ముఖం మనది ఇప్పుడు చూస్తారు. ఫేర్ అండ్ లవ్లీ మేకప్ అందంగా ఉండేటోళ్ళు చూస్తారు. Okay, good night, bye, thanks అందరికీ. Welcome Gani lifestyle. Bye bye, good night, very nice dreams. Bye మామ.